Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్ పాలపిండి ముద్దలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్, తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ కష్టపడనవసరం లేదు, ఫటాఫట్ ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ పేలపిండి ముద్దల కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు రైస్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ బరకగా కాకుండా ఫైన్ రవ్వ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వేయించుకుంటే అది పిండి పిండిగా ఏమి ఉండదండి, కొద్దిగా లైట్ రవ్వగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఫైన్ రవ్వ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల దాకా నీళ్ళు అనేవి తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాము. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం అనేది సరిపోతుంది. పాకం రానవసరం లేదండి, జస్ట్ మనకి బెల్లం కరిగిపోయి రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. బెల్లం మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అంటే ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలు అక్కడక్కడ ఉంటే మనం గరిటతో ఇట్లాగా మెదిపేసుకుంటే సరిపోతుందండి. ఇవేం ఎక్కువ ఉండలు అనేవి కట్టదు. చూసారు కదా, మొత్తం బాగా కలిసిపోయింది. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోండి. ఒకవేళ మీరు అడుగు మందంగా ఉండేది తీసుకోకపోతే కొంచెం పలచగా ఉండి తీసుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, పది నిమిషాలకి మొత్తంకి మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒకసారి మనం మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటే మనకి లడ్డు చుట్టుకునేటప్పుడు ఎక్కడ క్రాక్స్ అనేవి రాకుండా చాలా స్మూత్గా వస్తుంది లడ్డు అనేది. ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకొని లడ్డూలాగా చుట్టుకోవడమే. తొలి ఏకాదశి స్పెషల్ పేలపిండి ముద్దలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ తొలి ఏకాదశి రోజున తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు జొన్నలతో చేసుకుంటారు కదా, ఒకసారి బియ్యంతో కూడా చేసుకోండి. బియ్యం వేయించి చేసుకుంటే హెల్త్కి మంచిదే. రియల్లీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.